janasena పార్టీ నాయకులు చిక్కం భీముడు ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా రక్తదాన శిబిరానికి అధిక సంఖ్యలో వీర మహిళలు, జన సైనికులు పాల్గొని రక్తదానం చేశారు. మెగా రక్తదాన శిబిరాన్ని అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు, మెట్ల రమణబాబులు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అల్లవరం మండలం టీడీపీ మండల అధ్యక్షులు దెందుకూరి సత్యబాబు, రాజు, ఏంట్రుకోన సర్పంచ్ తిక్కిరెడ్డి శ్రీనివాసులు రక్తదానం చేశారు. ఎమ్మెల్యే ఆనందరావు మాట్లాడుతూ డిప్యూటీ సీఎం pawankalyan పుట్టినరోజు సందర్భంగా మెగా రక్తదాన శిబిరానికి మెగా ఫ్యామిలీ తగ్గట్టుగా ఉందని కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నాయకులందరికీ అభినందనలు తెలిపారు.
అక్కడ ఉండి అలా ఉండండి.
అధినేత pawankalyan గారి పుట్టినరోజు పురస్కరించుకుని ఈ బ్లడ్ బ్యాంక్ ని ఇంత విజయవంతం చేసిన janasena పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు నాకు ప్రత్యేక కృతజ్ఞత తెలుపుకుంటున్నానండి. అలాగే రేపు ఉదయం 4 మండలాల్లో జరిగే డొక్కా సీతమ్మ క్యాంటీన్ కూడా జయప్రదం చేయవలసిందిగా కార్యకర్తలను కోరుకుంటున్నానండి. జై janasena, జై pawankalyan.
నమస్కారం. నా పేరు ఆకుల బుజ్జి, జన సైనికుని, అమలాపురం నియోజకవర్గం. మరి మన రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల pawankalyan గారికి అడ్వాన్స్ గా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఆయన పుట్టినరోజు కని విని ఎరగని రీతిలో ప్రతి సంవత్సరం కూడా అమలాపురం నియోజకవర్గంలో పుట్టినరోజు వేడుకలు, రక్తదాన శిబిరం, అలాగే అన్నదాన డొక్కా సీతమ్మ గారు భోజనాలు పెట్టడం, మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. మరి ఈసారి ఎంతో అత్యద్భుతంగా మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి జన సైనికులు, వీర మహిళలు, నాయకులు అందరూ కూడా పాల్గొని రక్తదాన శిబిరంలో పాల్గొని బ్లడ్ ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమాలు విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై janasena, జై pawankalyan.
అందరికీ నమస్కారం. నా పేరు చిక్కాల సతీష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శిని. ఈరోజు pawankalyan గారి పుట్టినరోజు సందర్భంగా మన అమలాపురంలో ఎర్రవంతెన దగ్గర బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించాం. అలాగే నిన్న అన్ని మండలాల్లో కూడా మొక్కలు నాటడం, రైతులకి మొక్కల పంపిణీ కూడా జరిగింది. అదేవిధంగా రేపు డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో అన్ని మండల కేంద్రాల్లో కూడా అన్నదానం కూడా ఏర్పాటు చేశాం. ఇలాంటి కార్యక్రమాలు మన జన సైనికులు, నాయకులు అందరూ కూడా కలిసి చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం. జై janasena, జై హింద్.
వెనకాల కళ్యాణ్ గారి ఫోటో పడుతుందా?
అందరికీ నమస్కారం. ఈవేళ pawankalyan గారి పుట్టినరోజు పురస్కరించుకుని మెగా మహా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. Sorry sir. అందరికీ నమస్కారం. ఈవేళ pawankalyan గారి పుట్టినరోజు పురస్కరించుకుని చిక్కం భీముడు గారి ఆధ్వర్యంలో మహా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేస్తున్న జన సైనికులు, ఎన్డీఏ కూటమి నాయకులకు, స్థానిక ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు గారికి, హరీష్ మాధుర్ గారికి, మెట్ల రామబాబు గారికి, అలాగే అల్లాడి సోంబాబు గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రంలో మన ప్రియతమ నాయకులు, ఆరాధ్య నటులు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు pawankalyan గారి పుట్టినరోజు సందర్భంగా భారీ స్థాయిలో మెగా ఫ్యాన్స్ కు తగ్గట్టు మెగా వైద్య శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి జన సైనికులకి, దీనికి నాయకత్వం వహించినటువంటి మన సోదరులు మన చిక్కం భీముడు గారు, అలాగే స్వామి, ఇంకా బుజ్జి, రాజా, ఇంకా అనేక మంది పేరు పేరున అందరికీ కూడా అభినందనలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే నాయకుడు అంటే, నాయకుడి పట్ల ప్రేమ అంటే, నాయకుడి యొక్క ఆ మార్గంలో నట్టం అంటే అర్థం సేవ చేయటం. ఆ సేవ ఈ రోజు ఈ రూపంలో వందలాది మంది ఎవరైతే రోగులకి వేళ రక్తము అవసరమైనప్పుడు అనేక ఇబ్బందులు పడుతున్నారో వారందరికీ అందుబాటులో భారీ స్థాయిలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా జన సైనికులు, నాయకులందరినీ, భీముడు గారిని, మిగిలిన పెద్దలందరినీ అభినందిస్తూ ధన్యవాదములు.
నమస్కారం, నా పేరు పిండిరాజా, janasena పార్టీ అమలాపురం నియోజకవర్గం. మన ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం, మన అందరి ఆరాధ్య దైవం కొణిదెల pawankalyan గారు పుట్టినరోజు సందర్భంగా ఈ రోజుకి మహా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో వందలాదిగా నిజంగా కూడా ప్రతి సంవత్సరం, ఇది 4వ సంవత్సరం మేము క్యాంప్ కండక్ట్ చేసిన ప్రతిసారి కూడా స్వచ్ఛందంగా ఉత్సాహంతో జన సైనికులు, వీర మహిళలు అత్యధికంగా పాల్గొని ఈ క్యాంప్ని విజయవంతం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజు కూడా క్యాంప్ చాలా విజయవంతమైంది. దానికి మేము janasena పార్టీ అమలాపురం నియోజకవర్గం తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము ఈ pawankalyan గారి పుట్టినరోజు అనేది సంక్రాంతి పండగ 3 రోజులు ఎలా అయితే ఉంటుందో అమలాపురం నియోజకవర్గంలో కూడా 3 రోజులు కండక్ట్ చేస్తాం ప్రతి సంవత్సరం. నిన్న మన అమలాపురం నియోజకవర్గంలో ప్రతి మండలంలోనూ కూడా మొక్కల పంపిణీ కార్యక్రమం అయితేనే ఉండి, రైతులకి మొక్కలు వాళ్ళ నాటడం అయితేనే ఉండి, కొన్ని కొన్ని స్కూళ్ళల్లో, కాలేజీల్లో కూడా దాన్ని మొక్కలు నాటడం కార్యక్రమం కూడా చాలా విజయవంతంగా జరిగాం. ఈ రోజు ఈ రక్తదాన శిబిరం అలాగే మొక్కల పంపిణీ కూడా ఈ క్యాంప్ దగ్గరే కండక్ట్ చేసాం. అదే విధంగా రేపు కళ్యాణ్ గారు మేము ఇన్ని సంవత్సరానికి పండుగ, సంక్రాంతి పండుగ ఎలా వచ్చేస్తాం అలాగే వెయిట్ చేసి పండుగ రేపు ఆయన 2వ తారీఖు పుట్టినరోజు చాలా నియోజకవర్గ స్థాయిలో మొత్తం ప్రతి చోట కూడా డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో అన్నదాన కార్యక్రమాలు అయితేనే ఉండి, అదేవిధంగా పలు సేవా కార్యక్రమాలు, పేదలకు దుస్తులు పంపిణీ అయితేనే ఉండి, అలాగే వారికి నిత్యావసర వస్తువులు అయితేనే ఉండి, ఇలా ఇచ్చుకుంటూ చాలా చాలా ఉన్నత మంచిగా మా pawankalyan గారు ఏదైతే సేవా స్ఫూర్తితో ఉంటారో వాటన్నింటినీ కూడా మా janasena పార్టీ తరఫున చేస్తూ ఉంటాం. మరింత రెట్టించిన ఉత్సాహంతో దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ జై హింద్, జై janasena.